తుంగభద్ర డ్యామ్ కి స్పెషల్ అడ్వైజర్ కన్నయ్య నాయుడు చేరుకున్నారు. ఇప్పటికే డ్యాం వద్ద సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ టీం సమీక్ష నిర్వహించింది. ఇక బోర్డు అధికారులతో సమావేశం కొనసాగుతుంది. మరికొద్దిసేపట్లో కట్టపైన గేట్లను కన్నయ్య నాయుడు ప్రత్యేక నిపుణుల బృందం పరిశీలించనుంది. ఇక ఆనకట్ట గేటు కొట్టుకుపోవడంపై ఇప్పటి వరకు తుంగభద్ర బోర్డు అధికారులు స్పందించలేదు. తమకేం సంబంధం లేదన్నట్లు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఏపీ ప్రభుత్వం అభ్యంతరాలను, విన్నపాలను బోర్డు అధికారులు సీరియస్ గా తీసుకోలేదన్న విమర్శలు కూడా ఉన్నాయి. అరవై టీఎంసీల నీటిని కిందికి వదిలి గేట్ల మరమ్మతు చేసేందుకు బోర్డు అధికారులు మొగ్గు చూపుతున్నారు. ఎస్ తుంగభద్ర డ్యామ్ కి స్పెషల్ అడ్వైజర్ కన్నయ్య నాయుడు చేరుకున్నారు. ఇక డ్యామ్ కి సంబంధించి అన్ని వివరాలు కూడా సేకరిస్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ఒక పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
దీపిక, కొద్దిసేపటి క్రితమే డ్యామ్ కట్టపైకి నిపుణులు కన్నయ్య కుమార్ తో పాటు ఇంజనీర్లు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. డ్యామ్ కట్టపైన బోర్డు అధికారులతో పాటు కర్ణాటక అధికారులతో ఆయన సమావేశం నిర్వహించారు. కొప్పల్, విజయనగరం కలెక్టర్లు ఇద్దరు కూడా ఆయనతో సమావేశం జరిగింది. కొద్దిసేపటి క్రితమే కర్ణాటక ప్రతిపక్ష నేత ఆర్ అశోక్ తో పాటు బీజేపీ అధ్యక్షుడు విజయేంద్ర, అదేవిధంగా మాజీ సీఎం బసవరాజ్ బొమ్మాయి కూడా ఆనకట్టపైకి వచ్చారు. కట్ట మీద జరిగినటువంటి ఘటనని ప్రస్తుతం వాళ్ళు పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఆనకట్టలో ఆ గేటు తెగిపోయిన ప్రాంతాన్ని పరిశీలిస్తున్నారు. కన్నయ్య నాయుడు, అదేవిధంగా స్పెషల్ టీమ్స్ ఏవైతేనో వాళ్ళందరూ కూడా కట్ట మీద ఉన్నారు. వాళ్ళతో కలిసి బీజేపీ నాయకులు ఆ జరిగిన ఘటన యొక్క ప్రాంతాన్ని పరిశీలిస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే మనతో కన్నయ్య నాయుడు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఈ గేట్లకు సంబంధించి దాదాపు నలభై ఐదు సంవత్సరాల మాత్రమే అవి పక్కాగా భద్రంగా ఉంటాయి. వాటిని తొలగించాల్సి ఉంది. తుంగభద్ర డ్యామ్ గేట్లు డెబ్బై ఏళ్ళు పూర్తి అయిన నేపథ్యంలో ఇప్పటికీ తొలగించలేదు. అందుకోసం గేట్లు తొలగించి కొత్త గేట్లు ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఆయన ఇప్పటికే మనతో మాట్లాడడం జరిగింది. దాని అదేవిధంగా సింగూరు మిగతా ప్రాజెక్టులలో కూడా ఇదే మార్పు అయితే జరిగింది. వాటిని సేఫ్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా తుంగభద్ర డ్యామ్ కూడా గేట్లు మార్చాల్సినటువంటి అవసరం అయితే ఉందని చెప్పి కన్నయ్య నాయుడు మీడియాతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా డ్యామ్ చూసిన తర్వాత, డ్యామ్ గేట్లు పరిశీలించిన తర్వాత పూర్తి స్థాయిలో వివరాలు మీడియాకు చెప్తానని కూడా కన్నయ్య నాయుడు కొద్దిసేపటి క్రితమే ప్రకటించడం జరిగింది. ఉదయం నుంచి కూడా బోర్డు అధికారులతో పలు దఫాలుగా ఈ ఏదైతే ఎక్స్పర్ట్ టీమ్స్ అయితే చర్చలు జరుపుతున్న పరిస్థితి. ఇప్పటికే ఇరిగేషన్ సంబంధించిన సెక్రటరీ సాయి ప్రసాద్ తుంగభద్ర బోర్డుల అధికారులతో సమావేశంలో పాల్గొనడం జరిగింది. కన్నయ్య నాయుడుతో కలిసి ఆయన డ్యామ్ కట్టను కూడా పరిశీలిస్తున్న పరిస్థితి. తుంగ తుంగభద్రకి బీజేపీ నేతలు చేరుకున్న నేపథ్యంలో ఎటువంటి సమాచారం ఉంటుందని కూడా కొంత ఇదిగా ఉంది. అయితే ఉదయం నుంచి కూడా పూర్తి స్థాయిలో అధికారులు సమీక్షలలో నిమగ్నమై ఉన్నారు. మరికొద్ది సేపట్లో బీజేపీ నేతలు కూడా మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. గత రెండు రోజులుగా ఏపీ ప్రభుత్వం ఏదైతే చెప్తుందో నీళ్లను ఆపుకునే ప్రయత్నాలు ఏవైతేనో వాటి మీద కొంత బోర్డు దృష్టి సారించినటువంటి పరిస్థితి కనిపించట్లేదు. గేట్ల లెవెల్ వరకు నీళ్లను తొలగించి ఆ తర్వాత రిపేర్ చేయాలనేదే బోర్డు యొక్క అధికారుల అభిలాషంగా కనిపిస్తుంది. కన్నయ్య నాయుడు మాత్రం అన్ని నీళ్లు కిందికి వదిలే ప్రసక్తి లేదు, దానికి ఆల్టర్నేటివ్ ఏందనే విషయాన్ని పరిశీలిస్తాను కూడా ఆయన చెప్తున్నాడంటే పరిస్థితి కనిపిస్తుంది. Deepika.
Right Praveen, thanks for the updates.